వైసీపీ వెంకటరెడ్డి ఈయన అధికార ప్రతినిధి, వైసీపీ పార్టీకి అధికార ప్రతినిధి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావాజాలానికి ఇలాంటి వ్యక్తులు కరెక్ట్గా సరిపోతారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధుల యొక్క వ్యవహార శైలి కూడా ఒక ప్రధానమైన కారణం. వాళ్ళు మాత్రం ఏదైనా మాట్లాడచ్చు, ఎదుటి వాళ్ళు ఏదైనా మాట్లాడితే మాత్రం తట్టుకోలేరు. వాళ్ళందరినీ విమర్శిస్తారు, అందరినీ వెటకారం చేస్తారు, అందరినీ కించపరుస్తారు, అన్ని రకాలుగా మాట్లాడతారు. మరి ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులను కానీ, వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయాలను కానీ ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేస్తే వీళ్ళు సహించలేరు, అడ్డుకుంటారు. అంటే మీడియా ఛానల్లో అధికార ప్రతినిధి హోదాలో పాల్గొన్నప్పుడు కొన్ని నియమాలను పాటించాలి, కొంత సంయమనం పాటించాలి, కాస్త సహనం ఉండాలి, ఓపిక ఉండాలి. ఇతను మాట్లాడేటప్పుడు మాత్రం ఎవరు అడ్డుపడకూడదు. ఎవరు మాట్లాడుతున్నా ఈయన అడ్డుపడతా ఉంటాడు. ఒక పక్కన ఆ ఛానల్ న్యూస్ ప్రజెంటర్స్ వాళ్ళు అడ్డుకుంటానికి ప్రయత్నం చేస్తున్నా ఈయన ఆగడు. యాంకర్స్ చెప్తూ ఉంటారు, వాళ్ళు మాట్లాడినివ్వండి, వాళ్ళు మాట్లాడిన ఈయన స్టూడియోకి వచ్చి కూర్చుంటారు, మిగతా వాళ్ళంతా కూడా దీంట్లో జాయిన్ అవుతూ ఉంటారు, జూమ్ కాల్లోనూ వీటిలో జాయిన్ అవుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అతను అక్కడ కూర్చొని మైక్ పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళకి అడ్డం పట్టడం, అడ్డం తిరగటం, వితండవాదం చేయటం, వెటకారంగా మాట్లాడటం, కించపరుస్తూ మాట్లాడటం, ఏవేవో తీసుకొస్తాడు, సంబంధం లేని వాటిని తీసుకొచ్చేసి దానికి దీనికి దీనికి దానికి ముడి పెడతా ఉంటాడు. మరి ఇలాంటి వాళ్ళు అంటే ఒకసారి ఇంత దారుణమైనటువంటి ఓటం వచ్చినా వాళ్ళకి మనం మాట్లాడేటువంటి మాటల వల్ల ఇలాగ వచ్చింది, మనం ఈ దిగజారుడు విమర్శలు చేయకూడదు అంటే అతను దిగజారి మాట్లాడుతూ ఉంటాడు, ఆపోజిట్ ఎవరైనా మాట్లాడుతూ ఉంటే వాళ్ళని కౌంటర్ చేస్తూ ఉంటాడు. రాయపాటి అరుణ గారు కానీ, వివేక్ గారు కానీ జనసేన పార్టీ తరఫున అధికార ప్రతినిధులుగా పాల్గొంటా అంటే వాళ్ళని రెచ్చగొడుతూ ఉంటాడు. వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు రెచ్చిపోయి మాట్లాడిన తర్వాత వాళ్ళు చూడండి ఎలా మాట్లాడతారో, వాళ్ళ భాష ఎలా ఉందా అంటాడు. ఇతను అంతకంటే దారుణమైన భాష మాట్లాడతారు, వీళ్ళ నాయకులు మాట్లాడుతూ ఉంటారు, ఎప్పుడెప్పుడు వీడియోలు తీసుకొస్తూ ఉంటారు. ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు విసుగు చెంది ఆవేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన విశాఖపట్నంలో ఆయన ఆపిన తర్వాత ఒకరోజు మాట్లాడితే దాన్ని ఆ వీడియోనే హైలైట్ చేస్తూ ఉంటారు. ఇది అధికార భాష జనసేన పార్టీకి, ఇలా మాట్లాడొచ్చా, కొడకల్లారా అని మాట్లాడొచ్చా, చెప్పులు చూపించొచ్చా అని. ఏ స్థితిలో పవన్ కళ్యాణ్ గారు అలా మాట్లాడారు?
ఆయన యొక్క సహనానికి ఎంత పరీక్ష పెట్టారు అధికారంలో ఉన్నప్పుడు. ఆయన పైన వ్యక్తిగతంగా, ఆయన పైన, ఆయన భార్యల పేరుతో, ఆయన కుటుంబం పైన, ఆయన యొక్క రాజకీయ జీవితం పైన, ఆయన యొక్క కార్యక్రమాలపైన, ఆయన యొక్క పార్టీ పైన ఎంత దారుణమైనటువంటి పదప్రయోగం చేశారు, ఎంత దారుణమైనటువంటి హెరాస్మెంట్ చేశారు. అంత చేస్తే ఒకరోజు ఆయన తిరగబడి కొన్ని కామెంట్స్ చేస్తే ఇక ప్రతి ఛానల్లో కూర్చుంటాడు ఈయన, ఆ వీడియోలు చూపిస్తూ ఉంటాడు. అరే నాయన, మీరు మాట్లాడినటువంటి భాషకే కదా ప్రతి ఆయన సమాధానం చెప్పింది. మీరు మాట్లాడే భాష, మీ తిట్లు, మీ బూతులకు ఆ బూతులతో సమాధానం చెప్తే తప్ప మీకు అర్థం కాదని ఏదో ఒక రోజు ఆయన ఓపిక నశించి సహనం కోల్పోయి మాట్లాడినటువంటి మాట్లాడి ఇక దాన్ని చూపించేసి ఇది అధికార భాష, ఇలా మాట్లాడతారా, మీరు మమ్మల్ని విమర్శించేది ఏంటని చెప్పి ఆయన యొక్క వెటకారాన్ని చొప్పించి ఆయన యొక్క హేళన అందరినీ హేళన చేస్తూ ఉంటాడు. ఈయన ఏదో పెద్ద గొప్ప మేధావిలాగా, ఈయన బాగా తెలివిగల్లోళ్ళలాగా, మిగతా వాళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళలాగా ఇలా మాట్లాడుతూ ఉంటారు. మరి అతన్ని భరించడం అనేది మీడియా ఛానల్స్ కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. మరి ఆయన విశ్లేషణ ఏంటో, ఆయన యొక్క సబ్జెక్ట్ ఏంటో, సబ్జెక్ట్ మాట్లాడితే బాగానే ఉంటుంది, ఆయన వాదన వినిపిస్తే బాగానే ఉంటుంది, అది వినిపించడు, సబ్జెక్టే మాట్లాడు. ఏంటంటే వెటకారపు మాటలు, దిగజారుడు మాటలు, ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టడం, ఇదే ఆయన యొక్క పని.